కొరకే వారిని తీసుకుని పోయినని ఐగుప్తులు ఎలా చెప్పుకొనవలెను?
కొరకే వారిని తీసుకుని
నీ కోపాగ్ని నుండి మళ్ళుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాని గురించి సంతాపపడుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి పద్నాలుగు వచనం చూడండి. అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను. విన్నాడా లేదా మోషే యొక్క ప్రార్థన? దేవుడు దేవుడు ఏ కీడైతే చేయాలో చంపాలనుకున్నాడో దేవుడు ఏం చేశాడు? మోషే దైవజనుడు బతిమాలు కొనడు అని, అయ్యా ఈ సంవత్సరం అయినా ఉంచయ్యా, నీ మనుషులు, నీ జనాంగం, నీ ప్రజలయ్యా ఫలిస్తారయ్యా, నీ మాట వింటారయ్యా అని మోషే దేవుడైన యెహోవాను వేడుకుంటే దేవుడైన యెహోవా ఏం చేశాడంట? యెహోవా తన ప్రజలకు చేసే చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను. మరి యోనా యోనా కూడా నినివే పట్టణస్తుల గురించి సువార్త ప్రకటించినప్పుడు ఆ నినివే పట్టణస్తులందరూ కూడా దేవుడైన యెహోవా తట్టు తిరిగినప్పుడు దేవుడు ఏం చేశాడు? ఆ లక్ష ఇరవై వేల మందిని రక్షించాడు. అంటే ఇక్కడ గమనించండి ప్రియులారా, మోషే తన ప్రజల గురించి, దేవుని ప్రజల గురించి బతిమాలుకొన్నాడు, బతిమాలుకొన్నాడు. దేవుని కూడా మనం ఏం చేయాలి? బతిమాలుకోవాలి దేవుణ్ణి. అయ్యా నేను నా కుటుంబం నీలో ఫలించినట్లుగా, నా బిడ్డలు ఫలించినట్లుగా, నీ సన్నిధిలో ఉండునట్లుగా, నీ సన్నిధిలో కనబడినట్లుగా నా కుటుంబాన్ని దావీదు కుటుంబాన్ని మీరు స్థిరపరిచి ఆశీర్వదించని ప్రార్థన చేయాలి. దావీదు ఏమని ప్రార్థన చేశాడు? నిత్యము నా కుటుంబము నీ సన్నిధిలో ఉండునట్లుగా దాన్ని ఆశీర్వదించని ప్రార్థన చేశాడు. నేను చేసే ప్రార్థన అదే. అయ్యా నన్ను దాసురాల బిడ్డలు వాడుకోండి, సంఘ బిడ్డలు కూడా వాడుకోండి, సేవ పరిచర్యలో మీరు కూడా పాటుపడాలి ఆత్మల రక్షణ కొరకు. ఎవరైతే దేవుని సేవ చేస్తారో, దేవుని సేవలో సహకారులుగా ఉంటారో వాళ్ళ పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉంటాయి. ఆమేన్. అర్థమైందా? నేను నిజమైన ద్రాక్షవల్లిని, ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటబడెను. అంటే దేవుని సన్నిధిలో నువ్వు నాటబడిన వ్యక్తివి. ఆ నాటబడిన వ్యక్తి ఫలించకపోతే, అభివృద్ధి చెందకపోతే, దేవుని సన్నిధికి కనబడకపోతే ఈ సంవత్సరం చూస్తాడు దేవుడు, వచ్చే సంవత్సరం చూస్తాడు దేవుడు, మరో సంవత్సరం చూస్తాడు దేవుడు. చూసి ఏం చేస్తాడు? యేసు ప్రభువారు ఏం చేశారు? ఇది వేస్ట్, భూమి వ్యర్థం, గాలి వ్యర్థం, నీరు వ్యర్థం, నీ కష్టం వ్యర్థం. ఎందుకు? శపించేశాడు దేవుడు. అప్పటికప్పుడు అది ఏమైపోయింది? అంజూరపు చెట్టు మాడిపోయి ఎండిపోయింది. నువ్వు మాడిపోయే వ్యక్తిగా ఉన్నావా, ఫలించే వ్యక్తిగా ఉన్నావో ఆలోచన చేసుకో. నాకు వేరుగుండి మీరేం చేయలేరు, మీ బిడ్డలు ఏం చేయలేరు, నీ భర్త ఏం చేయలేడు, నువ్వేం చేయలేవు, ఎవరేం చేయలేరు, అంతే. నాకు వేరుగుండి మీరేం చేయలేరు, మీరేం ఫలించలేరు. దేవుని యొక్క గొడ్డలి ఆయన చేతిలో ఉందండి.
నరికేస్తాడంట దేవుడు. మనమే మన ఇంట్లో అజ్ఞానులు కదా, బాగా చెట్టు పుష్కలంగా కాయలు కాసే చెట్టుని నరికేశారంటే వాళ్ళు జ్ఞానం కలిగిన వాళ్ళ? అదేమన్నా అడ్డు ఉంది అసలుకి? అంటే అసూయ. ఈడేది ఇత్తి దాన్ని పెంచి పోషించి కాయలు కాపితే అందరు తింటున్నారని కొంతమంది తింటుంటే ఏడుస్తారండి, కొంతమంది తింటుంటే సంతోషిస్తారండి. మన ఇళ్ళలో కూడా అలాంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏమో తింటుంటే భార్య తింటుంటే తినమ్మ కొంచెం తినమ్మ, కొంచెం శక్తి తెచ్చుకోమ్మ, నలుగురు పిల్లలు ముగ్గురు పిల్లలమ్మ కన్నామమ్మ, కొంచెం శక్తి కావాలమ్మా. అలాంటి భర్తలు ఉన్నారా? భార్య తింటండి, భర్త ఏంటంటే కొంచెం తినండి, రాత్రి అంతా డ్యూటీ చేశారండి, కొంచెం తినండి, ఈ కొంచెం తినండి, ఈ కొంచెం తినండి, ఈ ముద్ద తినండి, ఇంకో కొంచెం తినండి. అలా అలాగా ప్రేమాపితలు ఉండాలి. పిల్లలు తింటుంటే వారం లేని తల్లిదండ్రులు కూడా ఉండాలి, తినండి మొత్తం అయిపోతుందా అయిపోతుందా అవి చేసేయండి. మరి ఎందుకు కన్నావు నువ్వు పిల్లల్ని? మరి దేవుడు కనుక ఈ సృష్టిని సమస్తాన్ని ఇచ్చాడు దేవుడు. ఆయన ఏమైనా బాధపడుతున్నాడా? ఎవరి కోసం చేశాడు ఈ సృష్టిని చెప్పండి? ఆయన కోసమా? మన కోసమే. ఈ పండ్లు, ఈ ఫలాలు, జీవవృక్ష ఫలాలు, జీవరాశులు సమస్తం, సముద్రపు చేపలు, ఏమండి కాలువలో చేపలు, కుంటల్లో చేపలు, ఇవన్నీ ఎక్కడ ఈ చెట్లు, జాంకాయలు, ఇవన్నీ ఇవన్నీ ఎవరి కోసం? దేవుడు మన కోసమే చేశాడు. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటబడెను, నీవు దేవుని సన్నిధిలో నాటబడిన వారువై ఉన్నాం. మరి ఆ నాటబడిన అంజూరపు చెట్టు ఫలించాలి అంటే ఏం చేయాలి? ఆయనతో అంటుకట్టబడి ఉండాలి. మోషే ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నీ జనాంగమే బతిమాలుకున్నాడు, సేవకులైన మేము ఈ రోజుకి బతిమాలుకుంటున్నాం అయ్యా, వాళ్ళు సరిగ్గా నీ సన్నిధికి రావట్లేదయ్యా, వాళ్ళు నడిపించయ్యా, ఈ సంవత్సరమైనా ఫలిస్తారయ్యా, ఈ సంవత్సరమైనా ఫలిస్తారయ్యా, ఈ సంవత్సరం నీ సన్నిధికి వస్తారయ్యా. నేను చేసే ప్రార్థన చెప్తున్నాను ప్రిలారా, ప్రతి కుటుంబం కొరకు విజ్ఞాపన చేయకుండా ఉండలేం. నువ్వు ఫలించాలి, నిజమైన ద్రాక్షవల్లితో అంటుకట్టబడి అంటుకట్టబడి ఉండాలి, అప్పుడే మనం ఫలిస్తాం. దేవుని కోపాగ్ని రగులుకుంది తన ప్రజల మీద. మరి ఈ రోజున దేవుని కోపాగ్ని నీ మీద నీ బిడ్డల మీద రగులుకోకుండా ఉండాలి అంటే ప్రభువుని బతిమాలుకోవాలి. ఆ ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఫలించాలి అంటే నిజమైన ద్రాక్షవల్లితో నీవు అంటుకట్టబడి ఉండాలి. నువ్వు వేరుగా ఉంటే పెంట కుప్పలో పాడవేస్తాడు దేవుడు, పీకి పారవేస్తాడంట. మరి చాయిస్ మీదే. నేను ఫలించాలి ప్రభువా, నీతో అంటుకట్టబడి ఉంటాను, నీ మాట వింటాను, నీ దాసుని చెప్పిన మాటలు నా హృదయంలో భద్రం చేసుకుని నా కుటుంబాన్ని నీ సన్ని నడిపించుకుంటానని చిన్న తీర్మానం చేసుకోనండి. ప్రార్థన చేసుకుందాం, తల్ల వంచండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా స్వామి, దయగలిగిన మా యేసయ్య, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటారు మీరు, మమ్మల్ని కూడా నాటారయ్యా. ఫలించాలని, అభివృద్ధి చెందాలని, మీ నామానికి మహిమకరంగా ఉండాలని మీరు ఇష్టపడుతున్నారు తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి. మీకు వేరుగా ఉండి మేమేమీ చేయలేము తండ్రి. మీతో అంటకట్టబడిన ఆయన మేము ముప్పదంతులు, అరవదంతులు, నూరంతలుగా ఫలించినట్లుగా మీరు కృప చూపమని ఈరోజు విత్తబడిన విత్తనం ప్రభువా అందరి హృదయాల్లో నాటబడి నూరంతలుగా ఫలించినట్లుగా మీరు కృప చూపుదురుగాక. మీ నామమునికే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరు లేవండి, కానుకలు పాట పాడుతుండగా మన కానుకలు సమర్పించుకుందాం.
నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు. నీకిష్టమైనది కావాలి దేవునికి, దేహాన్ని దేవునికి ఇవ్వాలి కానుకగా, క్రీస్తేసువలె దేహం కావాలి యాగముగా. నీ ధనము ధాన్యము కంటే ఒక పాపి మార్పు ముఖ్యం. నీ ధనము ధాన్యము కంటే ఒక పాపి మార్పు ముఖ్యం. ప్రకటించు క్రీస్తు కొరకే, మరణించు పాపి కొరకే. నీకిష్టమైనది కావాలి దేవునికి బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు.
ఆఖరి ప్రార్థన ఆశీర్వాదము. అందరూ మీ స్థలాలు నిలబడి కళ్ళు మూసుకోండి. ఆఖరి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా తండ్రి, మీ శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టుని వలె నన్ను మమ్మలను నాటినందుకు మీకు స్తోత్రాలు. ఫలించున్నట్లుగా ఫలించున్నట్లుగా మీరు కృప చూపుదురుగాక. నేను నిజమైన ద్రాక్ష వలెనే, నా తండ్రి వ్యవసాయకుడు. ఫలింపని ప్రతి తీగను తీసి పారవేస్తానని, నా యందు మీరు నిలిచి ఉండాలని, మీరు నాలో మీరు ఫలించాలని మీరు ఎంతో ఇష్టపడుతున్నారయ్యా. మీకు స్తోత్రాలు. మీరు చూచినప్పుడు అంజూరపు చెట్టు ఆకులు తప్ప పండ్లు లేవు నాయనా, దాన్ని శపించారు. ప్రభా, మేము ఫలించే చెట్టుగా, పండ్లు కాసే చెట్టుగా, అభివృద్ధి చెందే చెట్టుగా, దీవెనకరమైన చెట్టుగా, ఒలివ చెట్టు వలె మా కుటుంబాలు వర్ధిల్లునట్లుగా మీరు కృప చూపండి నాయన. మీ చేతిలో గొడ్డలి ఉంది నాయన, నరికి అగ్నిలో పారవేయకుండునట్లుగా కృపాక్షేమములతో నన్ను, మమ్మలను, మా బిడ్డలను, ఆత్మీయ బిడ్డలను కూడా మీరు స్థిరపరచండి. మోషే నీ ప్రజల పక్షాన నిలబడి, అయ్యా అయ్యా నీ జనాంగము, నీ ప్రజలు నీకు కోపం పుట్టించినప్పుడు, మీ కోపము రగులుకొనినప్పుడు, మోషే నీ ప్రజల పక్షాన నిలబడి విజ్ఞాపన చేసి బతిమాలుకున్నప్పుడు, మీరు ఏ కీడు చేయాలనుకున్నారో ఆ కీడుని విరమించుకున్నారు తండ్రి. మీకు స్తోత్రాలయ్యా. దేవా, మీలో ఫలించున్నట్లుగా, మీలో అభివృద్ధి చెందినట్లుగా, మీలో దీవించబడినట్లుగా అట్టి కృపను అందరికీ మీరు అనుగ్రహించండి. దేవా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీ సన్నిధిలో నాటబడిన వారమై నీ సన్నిధిలో అభివృద్ధి చెందేవారిగా ఫలించునట్లుగా మా ఆత్మీయ బిడ్డలందరినీ కూడా మీరు దీవించుదురుగాక. దేవా, ఈ ఉదయకాల సమయంలో ప్రత్యేకంగా మీరు మాట్లాడినందుకు మీకు స్తోత్రాలయ్యా. విన్న వాక్యము మా హృదయంలో ఫలించున్నట్లుగా మీరు కృప చూపుదురుగాక. పాటల ద్వారా, కీర్తనల ద్వారా, ఆరాధన ద్వారా, హెచ్చరికల ద్వారా, దైవ సందేశము ద్వారా, కానుకలు అర్పణల ద్వారా మీరు మహిమ పొందినందుకు మీకు స్తోత్రాలు నా తండ్రి. కుడి వచ్చిన వారందరిని బట్టి కూడా మీకు స్తోత్రాలు. మీరే సమస్త ఘనత మహిమ ప్రభావములు పొందమని మమ్మల్ని మీ దివ్యమైన కృపకు అప్పగించుకుంటూ ఈ crown ministries ద్వారా జరుగుతున్న సేవా కార్యక్రమాలను బట్టి, సమృద్ధి ఫౌండేషన్ ద్వారా జరిగిస్తున్న సేవా పరిచర్యలను బట్టి, సార్వత్రిక సంఘాల్లో జరుగుతున్న ఆరాధన పరిచర్యలను బట్టి మరోసారి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మమ్మల్ని అందరినీ మీ దివ్యమైన కృపకు అప్పగించుకుంటూ మేం బహుగా ఫలించున్నట్లుగా మీ కృపా వాత్సల్యతలో మీ నిత్యమైన కృపతో మమ్మల్ని అందరినీ కూడా మీరు నింపుదురుగాక. ప్రతి ఐక్య విచారాలు దిగులు యేసు నామములో తొలగిపోవునుగాక. మీరిచ్చిన స్వస్థతకే స్తోత్రాలు, మీరిచ్చిన రక్షణకే స్తోత్రాలు, మీరిచ్చిన ఈ కృపకే స్తోత్రాలు, మీరిచ్చిన సృష్టికే స్తోత్రాలు, మీరిచ్చిన కల్వరి ప్రేమకే స్తోత్రాలు చెల్లిస్తూ మీరే సమస్త ఘనత మహిమ ప్రభావములు పొందమని మా దేశానికి మహారక్షణ కలగజేయుదురుగాక. మీకే వందన వచనములు తెలియపరుస్తూ ఇన్న వాక్యం మా హృదయంలో భద్రము చేసుకుని వాక్యానుసారమైన జీవితం జీవితాలు నాకు మాకు మందరికి దయచేయమని, మీరే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకోమని ఈ దినకాలపు అభిషేకముతోను కాపుదలతోను భద్రతోను క్షేమముతోను ఆరోగ్యముతోను ఆత్మీయ కృపావరాలతో నింపుదురుగాక. మీ నామమునకే మహిమ ఘనత ప్రభావములు చెల్లును గాక. యేసు క్రీస్తు నామమున ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము మా ప్రియ తండ్రి. పరమదేవుని యొక్క ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మని యొక్క సన్నిధి ఆయన కాపుదల ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండునుగాక.
యేసు రక్తమే జయం, ప్రభు సిలువు రక్తమే జయం. అపవాది క్రియలనంత నాశనం ప్రభు యేసు నామమున సంపూర్ణ విజయము కలుగునుగాక. బలో యేసు మహారాజుకి, బలో క్రీస్తు మహారాజుకి, బలో దేవాది దేవుడైన యేసు క్రీస్తు ప్రభుల వారికి, బలో నిజమైన ద్రాక్షవల్లి అయిన యేసు క్రీస్తు నామమునకే మహిమ కలుగునుగాక. మన కుటుంబాలు బహుగా ఫలించునుగాక. ప్రతి శాపము యేసు నామములో కొట్టివేయబడునుగాక. ఆయన కృపతో మనం నింపబడునుగాక. ఆమేన్. మీ అందరికీ ప్రభు పేట నిండు వందనాలు. God bless you all. God bless you all.